వృశ్చిక రాశి వారికి లాభస్థానంలో కుజగ్రహ సంచారము, దశమ స్థానంలో రవి బుధుడు కేతుగ్రహ సంచారము, భాగ్యస్థానంలో శుక్రగ్రహ సంచారము, అష్టమ స్థానంలో గురుగ్రహ సంచారము, చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచారము, పంచమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము. కొన్ని కార్యక్రమాల నిమిత్తం అయిన వాళ్లతో సఖ్యతగా మెలగాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కొన్ని మంచి నిర్ణయాలను వెనువెంటనే అమలు పరిచి ప్రయోజనాలను పొందగలుగుతారు. ప్రతిరోజు దైవ కార్యక్రమాలను చేసుకోగలిగితే స్తోత్రపారాయణ కావచ్చు, దీపారాధన కావచ్చు, ఇవి చేయడం ద్వారా మంచి విశేషమైన ఫలితాలను పొందగలుగుతారు. ప్రధానంగా ఏ ఇంట్లో అయితే దారిద్ర్యం ఉంటుందో ఆ ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసుకున్న క్రమేణా ఆ దారిద్ర్యం అనేది పోతుంది. ఇది గ్రహించి మెలగండి. ఏవో పెద్ద పెద్ద పూజలు చేయాలి, ఎవరికో స్వార్థము, ఎవరి కోసమో డబ్బుల కోసము ఇవన్నీ చేయాలన్న ఆలోచనలు మాత్రం పెట్టుకోవద్దు. ఏదైనా మన శాస్త్రంలో చెప్పినటువంటి విధి విధానంగా మనం నడుచుకొని పాటించగలిగితే మన జీవితంలో కలుగుతున్నటువంటి నెగటివిటీ కావచ్చు, జరుగుతున్నటువంటి అన్యాయం కావచ్చు, అది క్రమేణా తొలగిపోతుంది. వీటి ద్వారా ఎవరికైనా ప్రయోజనం వచ్చినా కూడాను ఏదో 5 పైసలో 10 పైసలో తప్పించి అంతకు మించి మీరు ఇచ్చేది ఏముండదు, వాళ్ళు పొందేది ఏముండదు. ఇది కూడా గ్రహించి మెలగండి. అంత మాత్రం దానం కూడా చేయలేకుండా మనం ఏమీ లేము. మనది సనాతన ధర్మం అండి. అంటే 10 మందికి మనం పెడతాము, 10 మంది మనకి పెడతారు. యథార్థంగా ఇదే జరుగుతుంది. కానీ ఈ మధ్య కమర్షియల్ ఆస్పెక్ట్స్ కావచ్చు, వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఈ యొక్క కమ్యూనికేషన్లో, ఈ విధి విధానాలలో కల్చర్కి సంబంధించినటువంటి కొన్ని పడకూడనటువంటి అభిప్రాయాలు పడి తద్వారా మనం ఇబ్బంది పడుతున్నామే కానీ యథార్థంగా మన ధర్మాలను పాటించిన వారికి అంత పెద్ద ఇబ్బందులు ఏం రాలేదు. ఇబ్బందులు వచ్చినా వాళ్ళు దాటారు, దాటగలిగారు. ఆ విషయాన్ని గ్రహించి మెలగండి. ప్రతి ఒక్క విషయాన్ని నెగిటివ్ కోణంలోనే చూడటం కాకుండా పాజిటివ్ సైడ్ ని కూడా చూసే ప్రయత్నం చేయగలిగితే తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీ మీ జీవితాలలో ప్రస్తుతం ఉన్నటువంటి అంశాలలో కూడా ప్రతి ఒక్క విషయానికి ఇంకొక పాజిటివ్ సైడ్ అనేది ఉంటుంది. అది గ్రహించి మెలగండి. జీవిత భాగస్వామితో గొడవలు ఏర్పడినప్పటికీ కూడా గొడవలు ఎందుకు అవుతున్నాయి, root cause of the problem ఏంటి, అసలు ఎందుకు అవుతున్నాయి, వాళ్ళ తప్పు మన తప్పు, తప్పుల గురించి వద్దు, ఆ మంచి ఏంటి, ఆ మంచిని మనం ఏమైనా పట్టుకోగలుగుతామా, ఆ మంచి కోసం మనం ఏమైనా పాకులాడగలుగుతామా, మంచి ప్రయత్నం చేయగలుగుతామా, ఆ విషయమై ఆలోచించండి. తద్వారా ఏ సమస్యలున్నా కూడా క్రమేణా తొలగిపోతాయి. ఈ వారం స్త్రీలకు ఉద్యోగాలలో, వ్యాపారాలలో మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి అంశాలలో కూడా పురోగతిని సాధించగలుగుతారు. కొంతమంది వ్యక్తులతో మనస్పర్ధలు, విభేదాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. పాత స్నేహితులు, ముఖ పరిచయం ఉన్న వాళ్ళ ద్వారా చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వాళ్ళతోటి వ్యవహరించడం కానీ, పనిచేయడం కానీ, మాట్లాడటం, పలకరించడం ఏమాత్రం మీకు ఇష్టం ఉండదు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్ళతో కలిసి మాట్లాడటము, కొన్ని పనులు చేయడము కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణానికి దారి తీయవచ్చు. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు లేత నీలం రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్ర పారాయణ చేయండి. ప్రతి మంగళవారం రోజున మందార తైలంతో లేదా అష్టమూలికా తైలంతో ఎరుపు బొత్తులతో ఇంట్లో లేదా దేవాలయంలో దీపారాధన చేయండి. తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి.